Hi friends, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే బాగున్నాను, మీరైతే బాగున్నారు అని అనుకుంటున్నాను. మా ఇంట్లోనైతే ఎప్పుడో సమ్మర్ స్టార్ట్ అయినప్పుడైతే bird గూడైతే పెట్టిందనమాట మంచిగా. అయితే అందులో పిల్లల్ని అయితే పెట్టిందండి, 3 పిల్లల్ని అయితే పెట్టిందనమాట. అందులో ఒక పిల్ల రెక్కలు వచ్చేసాయి అనమాట ఆల్రెడీ. అది ఎప్పుడు డైలీ ఫుడ్ పెట్టేదనమాట. నేను మన ఫుడ్ తింటుందో ఏమోనని కొంచెం అన్నం వాటర్ ఇచ్చినా అవి తీసుకోదు, ఎందుకంటే అది కొంచెం మూతి పొడవుగా ఉంది, అంటే అది పురుగులను తింటుందన్నమాట. వాళ్ళ తల్లి అయితే ఏదో చెక్కనో ఏదో ఒకటి తెచ్చి డైలీ పెడుతుందనమాట. అయితే సడన్గా ఉన్నట్టుండి ఆ పిచ్చుకలకి రెక్కలు వచ్చాయన్నమాట. చూడండి, అది తల్లి అండి. మేము ఉన్నాం కదా, కొంచెం రూమ్ అవతల ఉన్నాం, డైరెక్ట్ కూడా లేము. వెనకాల నేను డోర్ వెనకాల ఉండి తీస్తున్నాను అనమాట. ఆ పాప, ఆ బేబీ అయితే పైన ఫ్లోర్ ఎక్క అయితే కూర్చుందనమాట. అది కిందికి అసలు రావట్లేదు. మార్నింగ్ అంతా కింద ఉందనమాట. అయితే నేను చాలాసార్లు దాన్ని పట్టుకొని అటో ఇటో సాహసం చేసి ఆ గూడులో అయితే పెడుతున్నాను అనమాట. దాదాపు ఒక 20 సార్లు అది అలా కింద పడుతూ ఉంటే గూడులో పెట్టాను ఆ బర్డ్ని అయితే, చిన్న పాపని. కానీ అది మాత్రం మళ్ళీ పడుతూనే ఉందన్నమాట కింద. ఆల్రెడీ రెక్కలు వచ్చేసాయి కదా, ఇంకా ఆగదనమాట గూడిలో. వాళ్ళ మదర్ ఏమో చాలా, ఆ పిచ్చుక మదర్ ఏమో చాలా బాధపడుతుందనమాట. అంటే బేబీ పైన ఉండేసరికి బాధపడుతుంది. ఒక బేబీ ఏమో లోపల ఉంది, చూడండి ఎలా చూస్తుందో. ఇంకొకటైతే ఇది చాలా అల్లరిదనమాట, అసలు ఆగట్లేదండి. నేను చాలా ట్రై చేశాను దేని ద్వారా ఒక ద్వారా తీద్దామని, కానీ అది అసలు ఆగట్లేదు. ఇదైతే కామ్గా ఉంది, ఇది మాత్రం అసలు ఆగట్లేదు. ఊకే అటు పోవడం ఇటు పోవడం, తలుపులు తీస్తే ఎక్కడ వెళ్ళిపోతుందో అని భయం వేసి తలుపు కూడా పెట్టాను అనమాట. ఎంత ట్రై చేసినా కూడా ఏం లాభం అండి, తీరా అదైతే వెళ్ళిపోయింది. నైట్ టైం ఎప్పుడు వెళ్ళిందో తెలీదు. కాకపోతే సరిగ్గా ఇంకా రెక్కలు స్టార్ట్ అవ్వలేదు కదా, సరిగా మరి ఎగురుతుందో ఎగరదో అని భయంతో నేనైతే ఇంట్లో ఉంచాను. కానీ అయితే ఆ bird వెళ్ళిపోయింది. ఇది ఒక్కటే మిగిలింది లాస్ట్కి. కానీ ఇది కూడా ఎగిరిపోయిందండి నెక్స్ట్ డే, ఇది కూడా ఎగిరిపోయింది అనమాట. బర్డ్స్ అంతే కదా, కానీ వాళ్ళ తల్లికి తెలుసో తెలీదో, మాకైతే భయం వేసింది. ఎందుకంటే అవి గూళ్ళో పెట్టుకుంది కదా, మేమేమైనా తీస్తామో ఏమో అని అయితే మేము టెన్షన్ పడ్డాం. నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేయండి. Bye bye.